స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వం పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నేటి నుంచి తొమ్మిదో తేదీ వరకు ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రణాళికలు సిద్ధం చేసింది. ఐదు రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలనే దానిపై షెడ్యూల్ను కూడా సిద్ధం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కొత్తపల్లిలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కొత్తపల్లి ప్రధాన రహదారిలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ రుద్రరాజు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛతను పచ్చదనం మన కార్యక్రమం ఐదు రోజుల పాటు కొనసాగుతుందన్నారు. పట్టణంలో శానిటేషన్ మరియు నీటి సరఫరా, పట్టణంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపడతామన్నారు. వీధి కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడేందుకు రక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. మురికి కాలువలపై బ్లీచింగ్ పౌడర్ చల్లడం, తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, దోమల నివారణకు ఫాగింగ్ చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఈరోజు కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో గౌరవ కౌన్సిలర్లు మరియు ఆర్పీలు, ఏఎన్ఎంలు ప్లస్ మున్సిపల్ అధికారులు, వార్డ్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఈరోజు కొత్తపల్లిలో సంగం చౌరస్తా వద్ద లాంచింగ్ కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఐదు రోజుల పాటు రోజు ఒక విధంగా వార్డులో కావలసిన గౌరవ వార్డ్ ఆఫీసర్లు మరియు ఆర్పీల ఆధ్వర్యంలో వాళ్ళు క్లీన్ చేయడం జరుగుతుంది. పట్టణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఐదు రోజుల పాటు మన కుక్కల నివారణకు సంబంధించిన చర్యలు కానీ, వాటిలో ఉన్న పలు సమస్యలు గుర్తించడంలో కానీ, వాటర్ సప్లైకి సంబంధించింది కానీ ఇవన్నీ వీరి దగ్గరుండి ఈ ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా పూర్తి చేయవలసి ఉంటుంది. కాబట్టి ఏదైతే మురికి కాలువలపైన బ్లీచింగ్ చల్లడము, గడ్డి చెక్కడము, అలాంటి క్లోరినేషన్ చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని ప్రజలు కూడా సహకరించాలి. తప్పకుండా ప్రజలందరూ కూడా సహకరించి మన మున్సిపల్ పరిశుభ్రత చేసేదానిలో మీరు కూడా సహాయపడాలని చెప్పి కోరుకుంటూ.